మరి 17వ తారీఖున చక్కని కూటం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక దేవుని బిడ్డలారా, మరి నా ఆత్మ పాడుచు గానము చేసేదని కీర్తనలో 108:1లో వాగ్దానం ప్రకారం మీకు మూడు పాటలు చెబుతూ చెప్పిన పాటలను బట్టి అదే పాట కూడా పాడటం జరుగుతుంది. ఎందుకంటే హిజ్కియాకి మరి దేవుడు మరణకాలంలో 15 సంవత్సరాలు పొడుగు ఇచ్చేసాడు. చనిపోవాల్సిన వాడికి ఎన్ని సంవత్సరాలు ఇచ్చామా? 15 సంవత్సరాలు ఇచ్చామంట చనిపోవాల్సిన హిజ్కియా గారికి. అదేవిధంగా యోబు గారు కూడా 184 సంవత్సరాలు బతికాడు. ఎందుకు చెబుతున్నానంటే నేను కూడా మరి 20 సంవత్సరాల నాడే చనిపోవాల్సిన వ్యక్తిని. కనుక దేవుడు మరి ఆ విధంగా దేవుడి బిడ్డలను ఏ విధంగా ప్రేమించాడో నన్ను కూడా ప్రేమించి నేను ఈ స్థితిలో ఉన్నానంటే పాట కూడా అదే పాడుతున్నాను. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే అనే పాట పాడుతున్నాను. కానీ దావీదుని బెత్లెహేం గ్రామంలో రాజుగా మరి అభిషేకించబడ్డాడు. కానీ ఆ ఊర్లోనే చాలా గొప్పవాడయ్యాడు. ఆ ఊర్లోనే పెరిగాడు, పుట్టాడు, ఆ ఊర్లో రాజుగా పరిపాలన చేశాడు. ఎందుకంటే దేవునిలో ఉన్నవారిని తప్పక ప్రేమిస్తాడు. తప్పక ఈ కూటానికి ప్రతి ఒక్కరి వారికి నాకులాగా మీరందరూ కూడా చక్కగా ఒలే ఒలే మొక్కల్లాగా ఉంటారు. దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు. దేవుడు ఈ మాటలు దీవించను గాక. మరి కాంతి పాస్టర్ గారికి వందనాలు, అమ్మగారికి, అందరికీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈ స్థితిలో ఉన్నానంటే అనే పాటే పాడటం జరుగుతుంది.